హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారంతా? వందల శవాలు అతి కిరాతకంగా చంపారు. అందులో కొంతమంది ఆడవాళ్ల శరీరాలపై గాయాలు, గొంతు నులిమి చంపిన ఆనవాళ్లు, ఆడవాళ్ళ శరీరాలపై అయితే బట్టలే సరిగ్గా లేని శరీరాలు, ఎవరో అసాల్ట్ చేసి చంపినట్టు ఆనవాళ్లు, చిన్న పిల్లలను కూడా వదలలేదు, పదిహేనేళ్లలోప అమ్మాయిలను కూడా వదిలిపెట్టలేదు. ఇదన్నీ నేను చెప్పేది ఏదో క్రైమ్ స్టోరీ కాదండి, ఇది నిజంగా జరిగింది. ఎక్కడ అంటారా? ధర్మస్థలి అనే ప్రాంతంలో జరిగింది. ధర్మస్థలి ఎక్కడుందంటే కర్ణాటకలోని కన్నడ దక్షిణ కన్నడ జిల్లాలో ధర్మస్థలి ఉంది. ఇది నిజంగా ఒక పుణ్యక్షేత్రం. ఎన్నో వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక కేంద్రం మంజునాథ ఆలయం అన్నమాట. ఇది మామూలుగా అయితే మన్ చాలా హిందూ ఆలయాల్లో అర్చకులు పూజలు చేస్తారు, గవర్నమెంట్ అధీనంలో ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం అర్చకులే పూజలు చేస్తారు. కానీ ఒక ధర్మకర్తల కుటుంబం ఆధ్వర్యంలో ఉంది. వాళ్ళు ఒక జైన కుటుంబం అన్నమాట. వాళ్ళ ఆధ్వర్యంలో ఇది నడుస్తూ ఉంది. కానీ దీని మీద ఎన్నో ఎలిగేషన్స్ ఉన్నాయి ఎన్నో సంవత్సరాల నుంచి. ఈ ధర్మస్థలి పుణ్యక్షేత్రం ఆలయం తరపు నుంచి ఎన్నో మంచి పనులు కూడా జరిగాయంట. అంటే ఉచిత విద్య, ఉమెన్ ఎంపవర్మెంటు, ఎన్నో సామాజిక కార్యక్రమాలు అన్ని మంచి పనులు కూడా జరిగాయి. కానీ ఈ ధర్మస్థలి కేంద్రం మీద ఎన్నో ఎలిగేషన్స్ కూడా వచ్చాయి. అంటే ఇక్కడ జరుగుతున్న ఈ చుట్టుపక్కల పరిసరాల్లో జరుగుతున్న నేరాలు, ఘోరాలు అలాంటివి అన్నమాట. ఇలా ఉంటే రీసెంట్గా ఒక వ్యక్తి ఒక కంప్లైంట్ తీసుకుని వచ్చాడు. డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వచ్చాడు. ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగిందనమాట. ఎన్నో వందల శవాల్ని నా చేతులతో నేనే పూడ్చిపెట్టాను, పెట్రోల్ వేసి తగలబెట్టాను, ఇవన్నీ చేయించింది ఎవరో నాకు తెలుసు, పూర్తి ఆధారాలు ఉన్నాయి అని చెప్పి ఆధారతో ఆధారాలతో సహా వచ్చాడు. తన చేతిలో ఒక బ్యాగ్ ఉంది. ఆ బ్యాగ్లో తను పూడ్చిపెట్టిన అస్థికలను కూడా ప్రూఫ్గా తీసుకొచ్చాడనమాట. ఇతను పోలీస్ స్టేషన్కి రావడం కూడా లాయర్ల సహాయంతో ఫుల్ ముసుగుతో, ఫుల్ కవరింగ్తో వచ్చాడనమాట. ఎక్కడ ఓన్లీ కళ్ళు ఒకటే కనపడేలాగా వచ్చాడు. చేతిలో ఒక బ్యాగ్ పట్టుకున్నాడు. ఆ బ్యాగ్లో అస్థికలు తనే పాతిపెట్టాను అని చెప్తున్న కొన్ని అస్థికలను కూడా తీసుకొచ్చాడు. అసలు ఎవరి ముసుగు వ్యక్తి అనే విషయానికి వస్తే ఇతను పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ధర్మస్థలిలోని మంజునాథ ఆలయంలో ఒక శానిటరీ వర్కర్ అనమాట. ఇతను ఇతను చెప్తున్న ప్రకారం నేను ఒక శానిటరీ వర్కర్ని అని చెప్పి తన ఐడి కార్డు, కొన్ని ఫొటోస్, ఇలా ఒక బ్యాగ్తో తను తనే పాతి పెట్టానని చెప్తున్న కొన్ని అస్థికలు ఇవన్నీ పట్టుకొని పకడ్బందీగా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నా ప్రాణానికి హాని ఉంది, నాకు ప్రొటెక్షన్ ఇవ్వాలి అని చెప్పి ఇతను ఒక లెటర్ కూడా రాసి చీఫ్ జస్టిస్ ఆఫీసర్కి ఇవ్వడం జరిగింది.
అయితే ఇతను ఇచ్చిన ప్రూఫ్స్ అవి ఎక్కడైనా నాశనం చేసే అవకాశం ఉందని చెప్పి high court lawyer KV Dhananjaya Rao గారి పేరు మీద ఒక సీల్డ్ కవర్ కూడా ఇతను హైకోర్టు లాయర్కి పంపించడం జరిగింది. సేమ్ అదే కాపీని Karnataka home minister, chief minister వీళ్ళందరికీ కూడా పంపించాడు. పంపించిన తర్వాత ఇతను కంప్లైంట్ ఇచ్చేటప్పుడు తన స్టేట్మెంట్ను కూడా లీక్ చేశారు. నాకు ప్రాణానికి హాని ఉంది అని చెప్పి, నాకు ప్రొటెక్షన్ కల్పిస్తే ఎవరెవరు ఏమేమి చేశారో అన్నీ నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎవరెవరు ఏమేమి పాతి పెట్టించారు అవన్నీ కూడా నేను తీసుకెళ్లి చూపిస్తాను. అయితే నాకు ప్రాణానికి మాత్రం చాలా హాని ఉంది, వాళ్ళు నన్ను చంపేస్తారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం నుంచి ఇతను మంజునాథ్ ఆలయంలో పనిచేయడం జరిగింది. ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత ఆ ఆలయ ధర్మకర్తలు, అంటే వాళ్ళ పేర్లు మనకి ఇప్పుడు అనవసరం, అలా పేర్లు పెట్టినా సరే కొన్ని ఛానల్స్ని లేపేస్తున్నారు. ఆ పెద్దయ్య చిన్నయ్య అనుకుందాం. వాళ్ళ కింద ఇతను పనిచేసేటప్పుడు వాటి ఇతని చేత క్లీనింగే కాకుండా ఇలా కొన్ని శవాల్ని అప్పచెప్పి పూడ్చమని చెప్పేవారంట. ఏంటి ఎందుకు ఏంటి శవాలంటే ఇవన్నీ ఆత్మహత్య చేసుకున్న వాళ్ళవి, యాక్సిడెంట్ అయిన వాళ్ళవి, నువ్వు చెప్పిన పని చేయి, వీళ్ళని పూడ్చిపెట్టు అని చెప్పేవారు. అలా ఉంటుండగా ఇతనికి ఇచ్చిన శవాలు చాలా మటుకు లేడీస్ అయితే సరిగ్గా బట్టలు లేకుండా ఉండడం, వాళ్ళపై అగాత్యాలు చేసిన అత్యాచారాలు చేసిన ఆనవాళ్ళు ఉండడం, ఆ శరీరాలపై గాయాలు, వాళ్ళ బట్టలు కూడా సరిగ్గా లేకుండా ఉండడం, ఇవన్నీ చూసి ఏం జరుగుతుంది అసలు, ఎవరు వీళ్ళని చంపారు అని అడిగితే, నువ్వు నువ్వు చెప్పిన పని మాత్రం చెయ్యు, లేదనుకో ఏమైనా ప్రశ్నించావంటే ఎదురు తిరిగి నీ కుటుంబాన్ని మొత్తం నాశనం చేస్తాం, నిన్ను ముక్కలు ముక్కలుగా నరిగి పాతి పెట్టేస్తాం అని చెప్పి బెదిరించేవారంట. దాంతో చేసేదేమీ లేక వాళ్ళు చెప్పిన పనులు చేస్తూ మానసిక క్షోభ అనుభవిస్తూ తను ఈ పనులు చేస్తూ ఉండేవాడు. రెండు వేల పద్నాలుగు ఆ టైంలో అతని ఫ్యామిలీలోని ఒక మైనర్ బాలిక పైన వాళ్ళ అఘాయిత్యం చేయడంతో భయపడిపోయి ఇంకెక్కడ ఉంటే లాభం లేదు, ఎలాగైనా ఇక్కడి నుంచి తప్పించుకోవాలని చెప్పి చాలా కష్టపడి తన ఫ్యామిలీతో పాటు తప్పించుకొని వేరే వేరే రాష్ట్రాలకి తిరుగుతూ తన అడ్రస్లు మార్చుకుంటూ ఒకవేళ వాళ్ళకి కనిపిస్తే చంపేస్తారు అనే భయంతో ఇప్పటి వరకు కాలం గడిపాడు. కానీ ఈ అపరాధ భావం అతన్ని వదలటం లేదు. చనిపోయిన వాళ్ళకి కనీస మర్యాద కూడా ఇవ్వకుండా, వాళ్ళకి అంతిమ సంస్కారాలు చేయకుండా ఇలా చేశారు, ఎలాగైనా నేను ఇది బయట పెట్టాలి అని చెప్పి ఇప్పుడు రావడం జరిగింది. దీంతో ఒక్కొక్కటిగా అన్ని బయటపడుతున్నాయి. ఈ దీంతో ఒక ఆమె పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చింది. ఆమె ఎవరంటే అనన్య భట్ అనే అమ్మాయి రెండు వేల మూడులో మిస్ అయింది. ఎలా అంటే ఆ అమ్మాయి ఎంబీబీఎస్ మణిపాల్ యూనివర్సిటీలో ఆ టైంలో చదువుతుంది. వాళ్ళ యూనివర్సిటీ తరపు నుంచి అందరూ కూడా ఈ ధర్మస్థలికి టూర్కి వచ్చారు. టూర్కి వచ్చిన తర్వాత అందరూ షాపింగ్ అని వెళ్ళిపోవడంతో నేను ఇంకా ఇక్కడే ఉండి కాసేపు ఆగిన తర్వాత వస్తానని అమ్మాయి చెప్పింది. అప్పటి నుంచి అమ్మాయి మిస్సింగ్.
రెండు మూడు రోజులైనా హాస్టల్కి రాకపోవడంతో హాస్టల్ వార్డెన్ వాళ్ళ అమ్మగారికి కంప్లైంట్ చేసింది. వాళ్ళ అమ్మగారు ఆ టైంలో సిబిఐలో స్టెనోగ్రాఫర్గా పనిచేస్తున్నారు. ఆవిడ ఆ టైంలో కలకత్తాలో ఉంది. ఈ విషయం ఆవిడకి తెలియగానే హుటాహుటిన కర్ణాటక వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏమాత్రం పట్టించుకోకుండా చాలా అవమానకరంగా మాట్లాడి, ఆ అమ్మాయి ఎవరితో లేచిపోయి ఉంటుంది, మీ కంప్లైంట్ ఇప్పుడు తీసుకో అని చెప్పి ఆవిడని వెనక్కి పంపించేశారు. ఆవిడ అయినా సరే వదలకుండా ఆ ఆలయ ప్రాంగణంలోని ఆలయం చుట్టుపక్కల అంతా ఎంక్వైరీ చేస్తుంటే ఆ ఆలయంలో ఉన్న పెద్దలే ఆమెను బెదిరించడం జరిగిందంట. తర్వాత కొన్ని రోజులకి ఎవరో ముగ్గురు వ్యక్తులు ఈవిడిని కిడ్నాప్ చేసి శుభ్రంగా ఆవిడ్ని కొట్టి చనిపోయే పరిస్థితి వరకు తీసుకొస్తే ఆవిడ స్పృహ పడిపోయిన తర్వాత చనిపోయింది అనుకుని వదిలేసి వెళ్ళిపోయారు. దాంతో ఆవిడ ఒక వన్ మంత్ తర్వాత ఏదో హాస్పిటల్లో స్పృహలోకి వచ్చిందనమాట. అప్పటి నుంచి ఆవిడ ఎంతో బాధని, నరకాన్ని అనుభవిస్తుంది. ఆవిడ కూతురు ఎలా చని ఉందా, బ్రతికిందా, చనిపోయిందా, చనిపోతే ఎక్కడ అమ్మాయి ఆ ఎక్కడ ఉంది అనేది విషయం ఆవిడకి ఇంకా తెలియదు. ఇప్పుడు ఈ ముసుగు మనిషి వచ్చి కంప్లైంట్ ఇవ్వడంతో తన కూతురు గురించి కూడా ఆవిడ మళ్ళీ తిరిగి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చింది. కనీసం ఆమె అస్థికలైనా ఇస్తే అంతిమ సంస్కారాలు చేసుకుంటానని. చాలా దారుణం కదా ఇది. జూలై ఇతను జూలై ఫోర్త్న కంప్లైంట్ ఇచ్చాడు. కానీ కర్ణాటకలోని ఏ లోకల్ మీడియాలో కానీ నేషనల్ మీడియాలో కానీ అసలు ఈ న్యూసే రాలేదు. మళ్ళీ ఒక యూట్యూబర్ సమీర్ అనే యూట్యూబర్ దీన్ని ఒక వీడియోగా చేసి పెట్టిన తర్వాత ఈ విషయం మెల్లమెల్లగా బయటకు వచ్చింది. అలా ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. మీకు సౌజన్య అనే అమ్మాయి కేసు గుర్తుండే ఉంటుంది. రెండు వేల పన్నెండులో ఆ అమ్మాయిని అతి కిరాతకంగా రేప్ చేసి చం గొంతు నులిమి చంపేసి అతి కిరాతకంగా నేత్రావతి నది ఒడ్డునే చెట్లకి ఆ అమ్మాయిని కట్టేశారనమాట. కట్టేసి చాలా దారుణంగా ఆ అమ్మాయిని ఇచ్చేశారు. పాపం ఆ అమ్మాయి వయసు అప్పటికి పదిహేడు సంవత్సరాలు ఎంతో ఉంటాయంట. కాలేజీకి వెళ్తున్న అమ్మాయి. ఆ రోజు కాలేజీకి వెళ్ళేటప్పుడు వాళ్ళ అమ్మకి భయ చెప్పినప్పుడు ఆవిడ సరిగ్గా అమ్మాయి మొహాన్నే చూడలేదంట. ఆవిడ ఎంతో నరకాన్ని అనుభవిస్తుంది, కనీసం అమ్మ అమ్మాయి మొహం అయినా చూసుకోలేదని చెప్పి. కాలేజ్కి వెళ్ళిన అమ్మాయి రిటర్న్ తిరిగి వచ్చినప్పుడు బస్సు దిగి నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడ ఏంటంటే పల్లెటూర్లు చాలా దూరం దూరంగా ఉంటాయి, మొత్తం తోటలు చెట్లు వాటితో నిండిపోయి ఉంటాయి, దూరంగా ఉంటాయి అన్నమాట బస్ స్టాప్లకు కానీ వాటికి కానీ. కొన్ని కిలోమీటర్లు నడిచి ఇంటికి చేరుకోవాలి అమ్మాయి. ఆ అమ్మాయి బస్సు దిగి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఇది రెగ్యులర్గా జరిగే పనే, అందరూ మామూలుగా బస్సు దిగి అలాగే నడిచి వెళ్తుంటారు, ఎవరికి అంత భయం కూడా ఉండేది కాదు ఆ టైంలో. అయితే ఆ అమ్మాయి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు వాళ్ళ బాబాయ్ తనకి ఎదురొచ్చి పలకరించి మరీ వెళ్ళాడంట. తర్వాత నుంచి ఆ అమ్మాయి కనిపించలేదు. ఆ ఊర్లో ఉండే రెండు వేల మంది అమ్మాయి కోసం ఆ రోజు చాలా చీకటిగా ఉంది, వర్షం కూడా పడుతుందంట. అయినా సరే రెండు గంటల వరకు వెతికినా అమ్మాయి కనిపించలేదు. ఉదయానికి వాళ్ళు వెతికిన ప్లేస్లోనే ఆ నేత్రావతి నది ఒడ్డునే ఆ అమ్మాయి శవమైపోయి కనిపించింది. తన బుక్స్ అన్ని పక్కన పడేసి ఉన్నాయి. అంటే ఎక్కడో చంపేసి అక్కడ తీసుకొచ్చి పడేశారు. ఆ బుక్స్, బ్యాగ్ అవి కూడా తడిచిలేవు. అంటే అర్థం ఏంటి, అక్కడ పడేశారు. పోలీసులు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కనీసం కంప్లైంట్ సరిగ్గా తీసుకునే లేదు.
తర్వాత వచ్చి ఎంక్వైరీ చేసినా అక్కడ ఏ ప్రోటోకాల్స్ పాటించకుండా ఆధారాలన్నీ నాశనం అయిపోయేలా చేసి ఎవరో ఒక మనిషిని పట్టుకున్నారనమాట. ఎవరో ముగ్గురు మనుషులు వచ్చి సంతోష్ అనే వ్యక్తిని చూపించి ఇతనే ఆ అమ్మాయిని రేప్ చేసింది అని చెప్పి పోలీసులకు అప్పచెప్పారు. అంతే, నిందితుడు దొరికాడని చెప్పేసి అనౌన్స్ చేసేసారు. ప్రజలందరూ కూడా బాగా సంతోషించారు, వెంటనే పట్టుకున్నారని చెప్పి. అలాగా అతని మీద కేసు కొన్ని సంవత్సరాలు నడిచింది, ఏది ప్రూవ్ చేయలేదు. ఎందుకంటే ఎవిడెన్స్లు ఏవి సరిగ్గా కలెక్ట్ చేసుకోలేదు. కలెక్ట్ చేయకుండా ఎవరో ఒక అమాయకుడి మీద ఆ నింద వేసేసి అలాగని చెప్పి అతని దగ్గర ఏవి ఆధారాలు లేవని చెప్పి కేసుని అలాగ పొడిగించి పొడిగించి తర్వాత అతను నిందితుడు కాదన్నారు. అతను నిందితుడు కాకపోతే అసలైన కల్ప్రిట్ ఎవరు, ఎవరో ఉన్నారనే కదా అర్థం. అతన్ని పట్టుకోవాలి కదా. ఇతను నిందితుడు కాకపోతే ఇంకొకడు ఎవడో ఉన్నాడు, వాడిని పట్టుకోవాలి. అది కూడా జరగలేదు. ఆ కేసు అలా ఉండిపోయింది. కనీసం ఇప్పటికైనా సౌజన్యకి న్యాయం జరిగితే బాగుంటుంది. ఇప్పుడైనా ఈ విషయాలన్నీ వెలుగులోకి వచ్చి ఆ అమ్మాయికి వాళ్ళ తల్లిదండ్రులకి న్యాయం జరుగుతుందేమో అని మనం ఆశిద్దాం. న్యాయం జరగాలని కోరుకుందాం. పోలీసులైనా కూడా ఎవరో ఈ ముగ్గురు ఎవరు అసలు, వీళ్ళే ఎందుకు ఇతను అప్పచెప్పారు అని ఆ ముగ్గురిని కూడా సరిగ్గా విచారించకుండానే వదిలేశారు. ఇన్ని సంవత్సరాలుగా సౌజన్యకి న్యాయమే జరగలేదు. ఆమె చుట్టాలు, బంధువులు, వారి ఊరు వాళ్ళంతా మన దేశంలో న్యాయమే దొరకదా, ఏ ఏదైనా సరే రాజకీయ నాయకులు చెప్పినట్టే జరుగుతుందా అనే ఉద్దేశంలో వాళ్ళు ఉండిపోవడం జరిగింది. ఇప్పుడు అందరూ కూడా సౌజన్యకి న్యాయం జరగాలని, ధర్మస్థలంలో జరుగుతున్న ఘోరాలు జరిగిన ఇరవై సంవత్సరాలు బట్టి ఇవన్నీ ఎవరికి తెలియకుండా ఎలా ఉన్నాయి, ఈ ఇరవై సంవత్సరాలు బట్టి ఎవరెవరు ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం అయ్యాయి, ఎంతమంది స్టూడెంట్స్ చనిపోయారు, వీటన్నిటి మీద సిట్ వేయాలని కోరుకుంటున్నారు. అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అన్నమాట. ఇది వేసి బాగా ముమ్మరంగా దర్యాప్తు చేయాలని ప్రజలందరూ, కర్ణాటకలో ప్రజలు కూడా అందరూ దేశం మొత్తం కోరుకుంటున్నారనమాట. నిజంగా అలాగే జరగాలని, బయటపడాలని ఇవన్నీ మనం కూడా అనుకుందాం. కానీ ఇలా జరగడం చాలా దారుణం. ఏదేమైనా ఈ రోజుల్లో మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆడపిల్లలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, పేరెంట్స్ కూడా చుట్టూ సమాజంలో ఏ జరుగుతుంది అనేది గమనించి చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching. ఈ వీడియో ఏమాత్రం మీకు నచ్చినా తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇష్యూపై మీరు ఏంటి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్స్ చేయండి. Thank you for watching.